బాగున్నావమ్మా?
బాగున్నారా? సడన్గా ఇటు వచ్చారేంటి?
ఏం లేదమ్మా, వీడు నానమ్మని చూస్తానంటే తీసుకొచ్చాను.
అబ్బో అవునా, ఇన్ని సంవత్సరాల నుంచి కొడుకు గుర్తు రాలేదు కానీ మనవడికి గుర్తొచ్చానా?
ఆఫీస్లో ఫుల్గా బిజీగా ఉన్నానమ్మా, అందుకనే రావడానికి కుదరలేదు. లాంగ్ వీకెండ్ వచ్చిందిగా, అందుకనే వీళ్ళని తీసుకొచ్చా.
అవునా, సరేలే.
సరే అమ్మా, నాకు కొంచెం బయట ఫ్రెండ్స్ని కలిసే పని ఉంది, అది వెళ్ళి చూసుకొని వచ్చేస్తాను.
ఆ, సరే.
నానమ్మ దగ్గరికి వెళ్ళి నాన్న.
నాన్నమ్మ బాగున్నావా నాన్నమ్మ?
బాగున్నాలే, ఎలో పక్కెళ్ళి ఆడుకో.
అత్తమ్మ, జున్నుకు ఆకలేస్తుందంట అత్తమ్మ, తినడానికి ఏమన్నా ఉన్నాయా?
ఆ, ఏంటి మీరు వస్తున్నారా? నేనేం పిండి వంటలు చేసి పెడతానా ఏంటి? ఏమైనా కావాలంటే నువ్వే వండుకో. బాగున్నావా తల్లి? ఏం చేస్తున్నావు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఏంటి ఫోన్ చేసావు?
బాగా గుర్తొస్తున్నారమ్మా మనవరాలు మనవడు.
అవునా అమ్మా?
అవునే, మీరు మాత్రం రారు, పనికి మనలందరూ కొంపకు వస్తూనే ఉంటారు.
ఏమైందమ్మా అసలు? ఇంతకీ ఎవరొచ్చారమ్మా ఇంటికి?
ఇంకెవరు వస్తారే, మీ అన్నయ్య, మీ వదిన, వాళ్ళ అబ్బాయి.
అవునా, వదిన కూడా వచ్చిందా అమ్మా? ఇంతకీ జున్ను ఏం చేస్తున్నాడు?
ఏముంది, రావటం, కొంపల మీద పడి తినిపోవటం అంతే కదా చేసేది.
ఏ మోని, రావే వెళ్దాం.
ఎక్కడికండి?
ఇంకెక్కడికే, మన ఇంటికి పద వెళ్దాం.
అదేంట్రా ఇప్పుడే వచ్చారు, వచ్చి గంట కూడా అవ్వలేదు, ఎప్పుడే వెళ్ళిపోతాం అంటున్నారేంట్రా?
ఇప్పుడు దాకా నువ్వు చెప్పిందంతా విన్నానమ్మా, అది చాలు, నా కడుపు నిండింది, ఇంకెళ్తాం.
ఇప్పుడు నేనేమన్నాను రా అనరాని మాటలు?
నన్ను ఏమైనా అన్నా కానీ నేను బాధపడేవాడిని కాదమ్మా, కానీ నా బిడ్డని నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్యని అన్నావమ్మా నువ్వు. అయినా ప్రేమ ఎవరి మీదైనా కానీ ఒకేలా చూపియాలమ్మా. కొడుకు బిడ్డ మీద ఒకలాగా, కూతురు బిడ్డ మీద ఒకలాగా చూపించకూడదు. అయినా నీకు చెప్పేం లాభంలే అమ్మా, విలువ లేని చోట అది హరివిలైనా కానీ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాదు. రావే వెళ్దాం.
ఇంట్లో ఏం జరుగుతుందో కోడలికి తెలియదు, కానీ ఎక్కడో ఉన్న ఆడపడుచుకు మాత్రం గుండె సూది నుండి ఏమేమి కొన్నారో అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఏమిటో ఇది అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమందిని ఉద్దేశించి మాత్రమే.
ఆగండి స్వామి, ఎందుకు స్వామి వెళ్ళిపోతున్నారు? నేనేమన్నా అన్నానా? ఏం తప్పు చేశాను నేను?
తప్పు మీదే ఉంది మాత. ఇంట్లో కోడలు ఉండగా పెళ్ళి వెళ్ళిపోయిన మీ కూతురికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇంట్లో విషయాలకి?
ఇందులో తప్పే ఉంది స్వామి, నీ సొంత చెల్లెలే కదా.
ఎంత సొంత చెల్లైతే మాత్రం ఇంట్లో మా మధ్య జరిగే విషయాలు తనకెందుకు అత్తమ్మా? ఇప్పుడు నేను కూడా తను ఇలా చేస్తుందని వాళ్ళ అత్తింటి వాళ్ళకి చెప్పమంటారా?
అమ్మ వద్దమ్మా, నా కూతురు కాపురం కూలిపోయిద్దమ్మా.
మీరేం భయపడక్కర్లేదు మాత, మేమేం అలా చేయము. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, అన్నగాని తమ్ముడు గాని ఎప్పుడూ అక్క చెల్లెలు కాపురాలు కూల్చలేదు. కానీ అదే అక్క చెల్లెల వల్ల చాలా మంది అన్న తమ్ముడు కాపురాలు కూలిపోయాయి. నేను చెప్పింది వినడానికి చేదుగా ఉన్నా గానీ ఇదే నిజం.